Hi friends, welcome to my YouTube channel. So ఇప్పుడు నేను ఆరంకోణం రైల్వే స్టేషన్లో ఉన్నాను. ఆరంకోణం, సో ఇది తమిళనాడులో ఉంటుంది. ఇది ఇది ఆగిన రైలు. సో ఇది ఉదయం టైంలో వచ్చేసి ఏంటంటే నేను కాంచీపురం వెళ్దామని చెప్పేసి మనకు కాంచీపురం డైరెక్ట్ ట్రైన్స్ అనేది దొరకలేదు. అందుకే నేను ఆరంకోణం అనేది సెలెక్ట్ చేసుకున్నా. ఇక్కడి నుంచి మనం కాంచీపురం వెళ్తాం. అయితే ఇది ఆరంకోణం రైల్వే స్టేషన్లో వచ్చేసి ఏంటంటే ఇది టికెట్ కౌంటర్. అంటే నేను ఇక్కడి నుంచి కాంచీపురం ట్రైన్ ఉంటుందని చెప్పారు. అయితే నేను లోకల్ ట్రైన్ ఉంటుందేమో వెళ్ళినా కానీ దొరకలేదు. అయితే ఉదయం ఎనిమిదిన్నరకు ఉంటుందంట. సో అప్పుడు మేము మిస్ అయిపోయాం. అంటే ఎనిమిదిన్నర అంటే ఇంకో త్రీ అవర్స్ వెయిట్ చేయాలని చెప్పేసి సరే బయటకు వస్తే బస్సు ఉంటుందని చెప్పారు. అలా అని చెప్పేసి నేను పక్కనే బ బస్ స్టాండ్ ఉంటుంది, ఇక నేను ఇలా నడుచుకుంటూ రావడం జరిగింది తెల్లవారు ఐదు గంటలకు. పక్కనే ఉన్నటువంటి టీ స్టాల్ అయితే ఏదైతే ఉంటుందో ఆ టీ స్టాల్లో వచ్చేసి ఏంటంటే సంక్రాంతి టైం కాబట్టి ఆ తమిళనాడులో కూడా ఒక విధమైనటువంటి పొంగల్ ఫెస్టివల్ సెలబ్రేషన్స్ అనేవి చేస్తారు. ఇక్కడ టీ అనేటువంటి తాగుదామని చెప్పి నేను ఇక్కడ ఆగడం జరిగింది. అదేవిధంగా అతను టీ కలిపే విధానం కూడా చాలా చక్కగా ఉంది. నేను ఇక్కడ టీ తాగి దీని ముందే బస్ స్టాప్ ఉంటుంది. ఆ బస్ స్టాండ్ నుంచి నేను కాంచీపురం బస్ ఎక్కి తర్వాత కాంచీపురం రీచ్ అవుదామని చెప్పేసి నేను ప్లాన్ చేసుకోవడం జరిగింది. నైట్ నేను ఆ గద్వాల్లో ఎక్కిన, గద్వాల్లో ఎక్కి ఈ ఆరంకోరం ఆరంకోరం బస్ స్టాండ్లో దిగిన ఆ రైల్వే స్టేషన్లో. ఇక్కడి నుంచి మన బస్సు వస్తుంది. ఈ బస్సును పట్టుకొని మనం కాంచీపురం వెళ్ళాలి. సో ఇది తెల్లవారుజామున నేను బస్ కోసం వెయిటింగ్ చేయడం జరిగింది. నా వెనక చూడొచ్చు మీరు, జయలలిత గారు కూడా ఉండడం జరిగింది. ఇదే మనం ఎక్కిన బస్సు. అంటే చాలా అంటే చాలా బాగుంది సర్వీసు. కేవలం ఇరవై రూపాయలేమో టికెట్ తీసుకురు, అంతకుమించి ఇది బస్ టికెట్ ఎక్కువ తీసుకోలేదు. కానీ బస్ జర్నీ అయితే సూపర్గా ఉంది. ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి లొకేషన్స్ కానీ అవన్నీ కానీ చాలా అంటే చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. ఒకసారి ఈ లొకేషన్స్ చూడండి. ఇది కాంచీపురం ఎంట్రన్స్లో వస్తుంది. అంటే అక్కడ తమిళనాడులో వచ్చేసి ఒక టెంపుల్ ఉందంటే టెంపుల్కు కోనేరు ఉండడం అనేటువంటిది కామన్. ఇక్కడ ప్రతి టెంపుల్లో ఉంటుంది. అయితే మనం బస్సు దిగిన తర్వాత బస్సు కొంచెం ఒక హాఫ్ కిలోమీటర్ అంత ఉండదు, కానీ ఒక త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ మీటర్స్ నడిస్తే మనకు ఈ కాంచీపురంలోని కామాక్షి అమ్మ టెంపుల్ వస్తుంది. ఇప్పుడు సంక్రాంతి కాబట్టి ఏంటంటే ఇక్కడ అంతా ట్రెడిషనల్గా వీళ్ళు వచ్చేసి ఏం చేస్తారు అంటే పొంగల్ అంటారు అక్కడ. సో వాళ్ళందరూ ఇక్కడ రోడ్డు పైన మంచి షాపింగ్స్ అవన్నీ కూడా ఉండడం జరిగింది. ఇక్కడి నుంచి ఈ చౌరస్తాలు ఇవన్నీ చూపించడం అనేది కూడా జరిగింది. అయితే నేను ఇక్కడి నుంచి ముందుకు నడుచుకుంటూ వెళ్తే ఒక గల్లీలో మనకు టెంపుల్ కనిపిస్తుంది కదా, ఆ టెంపుల్ ఇది ఎంట్రన్స్ అన్నట్టు. టెంపుల్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ ఇలా ఉంటుంది అన్నట్టు. టెంపుల్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ ఇది. అయితే ఇక్కడ మనకు రూమ్ ఎక్కడ దొరకాలి అంటే ఫ్రెష్ అప్ కావడానికి అంటే ఇక్కడ చెప్పుల స్టాండ్ నుంచి ఇంకో ఇలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే మనకేందనంటే ఇక్కడ బట్టలు కూడా తీసుకోవచ్చు మంచిగా, చాలా అంటే చాలా బాగుంటాయి కాంచీపురం స్పెషల్. ఇగో ఇది ఉంది కదా ఓంకార సంబంధించి, ఇది వచ్చేసి ఏంటంటే ఒక డార్మెంటరీ హాల్ లెక్క ఉంటుంది అన్నట్టు. అయితే ఇందులో వచ్చేసి మనం ఏందనంటే దీని యొక్క ఫిఫ్టీ రూపీస్ కనుక ఇస్తే మనం వచ్చేసి ఏంటంటే మనం స్నానం చేయడానికి వీళ్ళు ఇస్తారు. తర్వాత ఒక టూ హండ్రెడ్ ఇస్తే మనం హాల్లో ఉండొచ్చు. ఇది దాని పైనుంచి చూస్తే వ్యూ వ్యూ అంటే చాలా అంటే చాలా బాగుంది వ్యూ. ఇది వచ్చేసి ఏంటంటే టెంపుల్కు సంబంధించింది. ఈ టెంపుల్కు సంబంధించినటువంటిది ఏదైతే ఉంటుందో ఇక్కడ అన్ని షాప్స్ ఇవన్నీ ఉండడం జరిగింది. ఇది టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్. పక్కనే చెప్పుల స్టాండ్ ఉంటుంది, అక్కడ చెప్పులు పెట్టేసి లగేజ్ కూడా అక్కడనే పెట్టవచ్చు. అక్కడి నుంచి మనం ఇలా లోపలికి వెళ్తే లోపల అనేటువంటిది ఈ వ్యూ అనేటువంటిది చాలా అంటే చాలా బాగుంటుంది. కంచి కామాక్షి టెంపుల్ అయితే ఏదైతే ఉంటుందో అందరూ వీలైతే ఒకసారి వచ్చి చూడండి. ఈ టెంపుల్ ఆర్కిటెక్చర్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ టెంపుల్ నీట్నెస్ కూడా చాలా బాగుంటుంది. దేవతలకు సంబంధించినటువంటివి కానీ విగ్రహాలు కానీ ఇంకా కోనేరు కూడా ఇవన్నీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఏంటంటే లైన్లో మనకు ప్రసాదం పెడతారు. ఈ ప్రసాదానికి మనం ఏం చేయాలంటే లైన్లో నిలబడాలి. టెంపుల్ ఎంట్రన్స్లోనే ఉంటుంది. సో ఇగో ఈ పెద్ద ఆయన ఈ పండితుడు ఏం చేస్తాడంటే అందరికీ తలా ఇంత ఒకటేసారి పెడతాడు. కానీ ప్రసాదం బాగుందని నేను రెండుసార్లు పోయినా. సో ప్రసాదం చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఖచ్చితంగా వచ్చినప్పుడు ఇక్కడ టేస్ట్ అనేది చేయండి. ప్రసాదం సూపర్ టేస్ట్గా ఉంటుంది Kanchipuramలో. సో ఇక్కడ కూర్చొని చాలామంది ఈ ప్రసాదాన్ని తినడం జరుగుతుంది. తర్వాత చాలామంది ఇట్లా దర్శనానికి క్యూలో ఉంటారు. అయితే మేము మార్నింగ్ టైం దర్శనం చేసుకున్నాం కాబట్టి పెద్దగా ఇబ్బంది అనేది లేదు. ఇది ఆఫ్టర్నూన్ టైంలో వచ్చేసి నేను ఈ వీడియో షూట్ చేయడం జరిగింది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఏంటంటే వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయడం అనేది కూడా జరిగింది. వాళ్ళు ఫ్రీ వాటర్ అనేది సప్లై చేస్తారు. ఇది టెంపుల్ యొక్క ఎంట్రన్స్ అంటే బ్యాక్లో ఉంటుంది. ఇక్కడ వచ్చేసి చాలామంది రిలాక్స్ కావడం జరుగుతుంది. సో ఇక్కడ కోనేరు అనేటువంటిది చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ కోనేరులో వచ్చేసి ఏంటంటే ఉదయం పూట వచ్చేసి ఏంటంటే వాటర్, ఇగో ఇది చూడండి వాటర్, ఇది మంచి అట్రాక్షన్. ఖచ్చితంగా వచ్చినప్పుడు ఇది చూడండి బాగుంటుంది టెంపుల్ లోపలనే. ఇక్కడ నుంచి మేము ఆటో తీసుకొని ఏం చేసినామంటే మిగతా టెంపుల్స్ అయితే ఏవైతే ఉంటాయో అవన్నీ విజిట్ కోసం మేము వెళ్ళడం జరిగింది. ఇక్కడ దగ్గరలో మరో టెంపుల్ అనేది కూడా ఉండడం జరిగింది. అంటే ఇవన్నీ దగ్గర డిస్టెన్స్లో మనం ఆటో వాళ్ళకి చెప్తే వాళ్ళే ప్యాకేజ్ లెక్క మాట్లాడతారు. ఒక ఫైవ్ హండ్రెడ్ ఏమో తీసుకుంటారు. సో వాళ్ళు తీసుకొని తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ టెంపుల్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇక కామన్గా వచ్చేసి ఇప్పటిదాకా నేను చెప్పినట్టు ప్రతి టెంపుల్ దగ్గర కోనేరు అనేది కామన్. సో కోనేరులో వాటర్ కూడా కామన్. సో ఈ టెంపుల్ ఎప్పుడో దాదాపు చాలా సంవత్సరాల వందల సంవత్సరాల కింద కట్టిర్రు. ఆ టెంపుల్ కూడా ఆర్కిటెక్చర్ చూడండి చాలా అంటే చాలా బాగుంటుంది. చుట్టూ దీనికి సంబంధించినటువంటిది ఆ వీడియోలో చూడొచ్చు. ఈ టెంపుల్ యొక్క చరిత్రకు సంబంధించింది. మళ్ళీ మేమందరం వచ్చి ఆటోలో ఎక్కడం అనేది జరిగింది. ఆటో ముందుకు పోవడం అనేది కూడా జరుగుతుంది. అయితే కొత్తగా Kanchipuram వన్ డేలో కవర్ చేయొచ్చు అంటే ఖచ్చితంగా మనం కవర్ చేయొచ్చు. ఒక్కొక్క ప్లేస్ను ఒక్కొక్క ప్లేస్ను విజిట్ చేసుకుంటూ మనం వెళ్ళొచ్చు. కానీ ట్రాన్స్పోర్ట్ ఆటో ఏదైనా మాట్లాడుకోవాలి, ఆటో వానికి ముందే చెప్పాలి ఇట్లా మేము వెళ్ళాలనుకుంటున్నాం. ఆ ఆటోను బార్గింగ్ చేస్తే ఏం చేస్తారంటే ఖచ్చితంగా మనం వాళ్ళు అడిగినంత కాకుండా మనం తక్కువలో మాట్లాడుకుంటే వాళ్ళు ఖచ్చితంగా తీసుకొని పోతుంటారు. దారిలో మేము శ్రీకృష్ణ హోటల్ అని చెప్పేసి ఒక హోటల్కి వెళ్ళినాం టిఫిన్ చేద్దామని చెప్పేసి. కానీ ఇక్కడ మాత్రం రేట్స్ అయితే చాలా హైగా ఉంటాయి. ఇక్కడ మేము ఫస్ట్ నేను పూరి ఆర్డర్ ఇచ్చిన, ఇంకా తర్వాత మా ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు వచ్చి నాతో పాటు వచ్చిన అబ్బాయిలు కూడా వీళ్ళంతా వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఆర్డర్ ఇచ్చారు. కొంతమంది దోశ, కొంతమంది ఇది నేను ఇచ్చిన ఆర్డర్ ఇచ్చిన పూరి, ఇంకా దీంతో పాటుగా టీ కూడా సూపర్ ఉంటుంది. మా పోరగాళ్ళు వచ్చేసి ఏంటంటే దోశ ఆర్డర్ ఇవ్వడం అనేది కూడా జరిగింది. ఇక తిన్న తర్వాత మేము బయటకు వచ్చినాం. బిల్ అయితే వాసిపోయింది, ఆరు వందలు అయిపోయింది. తర్వాత పక్కనే ఉన్నటువంటి ఇంకో టెంపుల్కి వచ్చినాం. ఈ టెంపుల్ అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇప్పుడు కొంచెం అక్కడక్కడ పనులు ఉన్నాయని కన్స్ట్రక్షన్ చేస్తారు. ఇది మెయిన్ ఎంట్రన్స్, ప్రధాన ద్వారం. ఇక్కడ నుంచి మనం ఈ టెంపుల్లోకి వెళ్ళాలి. చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది ఈ టెంపుల్. ఈవెన్ కామాక్షి టెంపుల్ కంటే దాదాపుగా అంతే పెద్దగా ఉంటుంది. అంటే అంత డెవలప్మెంట్ లేదు కానీ చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది ఈ టెంపుల్. సో ఇది మెయిన్ ఎంట్రన్స్. టెంపుల్లోకి మనం ఎంటర్ అయినప్పుడు ఈ టెంపుల్ ఈ విధంగా ఉంటుంది. పక్కనే ఒక చెట్టు అయితే చాలా బాగుంటుంది. సేమ్ టైం దీనికి కూడా కోనేరు అనేది ఉంటుంది. ఇక్కడ మెయిన్గా చూస్తే మన ఇండియన్స్తో పాటుగా ఫారినర్స్ కూడా వస్తుంటారు. నేను అతన్ని మీకు చూపిస్తాను ఈ వీడియోలో. ఆ ఫారినర్స్ వచ్చేసి ఏంటంటే వాళ్ళు సైలెంట్గా వాళ్ళు మెడిటేషన్ అనేది కూడా చేస్తుంటారు. ఎక్కువ నేను అరుణాచలంలో వీళ్ళని ఎక్కువ చూడడం జరిగింది. ఇదే ఆ కోనేరు. ఈ కోనేరు ప్రతి ఈ టెంపుల్స్కి వచ్చేసి ఏంటంటే కోనేరు అనేటువంటిది మెయిన్ అట్రాక్షన్స్. చూడండి కోనేరు అనేటువంటిది ఎంత అంటే ఎంత బాగుంటుందో. క్లియర్ వాటర్ అనేది ఉంటుంది. కాకపోతే మనల్ని ఇందులోకి పోనివ్వరు, చుట్టూ అది ఉంటుంది, లాక్స్ వేసి ఉంటాయి. అయితే ఇదే నేను ఇతను చెప్పినటువంటి పర్సన్. ఇతను జర్మనీ నుంచి వచ్చిండంట. జర్మనీ నుంచి వచ్చి మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల గురించి తెలుసుకుందామని, ఇక్కడ ఏదో డివైనిటీ ఫీలింగ్ ఉందని చెప్పేసి నేను ఇక్కడ వచ్చినా అని చెప్పిండు. చాలాసేపటి నుంచి అతను ఆ కోనేరు ఎదురుగా కూర్చొని ఆ కోనేరుని ఒకే తీరుగా చూస్తూ తనలో తాను తన్మయత్వం చెందడం జరిగింది. పెద్ద ఏదో కంపెనీ ఉందంట. నేను ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేస్తే అతను చెప్పడం అనేది కూడా జరిగింది. సో అతనితో చాలాసేపు మాట్లాడినాం. ఇది ఆ కోనేటి ఎదురుగా ఇతను కూర్చొని చూస్తుండు. అంటే మనం ట్రావెలింగ్లో పోయినప్పుడు ఒక్కొక్క చోట కొత్త కొత్త వ్యక్తులు కలుస్తుంటారు. ఇది కోనేరుకు సంబంధించింది. వెనకాల ఇప్పటిదాకా చూస్తే ఏంటంటే దీపాలకు పెడుతుంటారు. ఇదే ఆ దీపాలు. ఆ టెంపుల్ వెనక ఈ దీపాలకు సంబంధించి పెడుతుంటారు. ఇది టెంపుల్లో వచ్చేసి ఏంటంటే ఆ భక్తులంతా దర్శనం కోసం ఇక్కడ వస్తుంటారు. మేము కూడా లైన్లో నిలబడడం అనేది కూడా జరిగింది దర్శనానికి. ఇది టెంపుల్ మేము బయటకు వచ్చిన తర్వాత దర్శనం అయిపోయింది మాది. బయటకు వచ్చిన తర్వాత మేము నడుచుకుంటూ వెళ్ళడం అనేది జరిగింది. అయితే టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది పురాతనమైనటువంటి టెంపుల్స్. ఆ ఆర్కిటెక్చర్ కానీ అవన్నీ చూస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా రావచ్చు. ఇది ఈ టెంపుల్లోకి లైన్ ఎక్కడైనా కానీ ఉదయం పూట మీరు దర్శనానికి రావాలంటే ఉదయం పూట రండి. చాలా అంటే చాలా ఫ్రీగా ఉంటుంది. పెద్ద ఇబ్బంది అనేటువంటిది ఏది ఉండదు. మధ్యాహ్నం అయినప్పుడే రష్ అనేది ఎక్కువగా కావడం అనేది కూడా జరుగుతుంది. ఇది నేను సంక్రాంతి హాలిడేస్లో వచ్చేసి ఏంటంటే Kanchipuram అనేది వెళ్ళడం జరిగింది.
ఈ ట్రిప్ అంటే చాలా అంటే చాలా బాగా జరిగింది. నేను ఇక్కడి నుంచి కాంచీపురం నుంచి మళ్ళీ నేను అరుణాచలం వెళ్తాను. ఆ వీడియో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. దాన్ని కూడా ప్రతి ఒక్కరూ చూడండి. ఇక్కడ మెయిన్గా చాలామంది బ్రాహ్మణ్స్ ఏం చేస్తారంటే కూర్చొని వాళ్ళు వేద మంత్రాలు అనేది చదవడం జరిగింది. చాలా అంటే చాలా బాగుంటుంది. వాళ్ళు వింటుంటే అదో విధమైనటువంటి ఒక మంచి డివైనిటీ ఫీలింగ్ వస్తుంది. ఇంకా బయటకు వెళ్ళిన తర్వాత మేము వెళ్దాం అని చెప్పేసి బయటికి రావడం జరిగింది. ఇక్కడ ఇరవై రూపాయలు పెడితే ఒక అరిసె ఇస్తారు. ఆ టేస్ట్ అనేది ఖచ్చితంగా చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది అరిసె. అది చూపించలేకపోయాను. ఇది ఫ్రెండ్స్ ఈ కాంచీపురానికి సంబంధించినటువంటి వీడియో. సో ఖచ్చితంగా మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో కాబట్టి ఫస్ట్ టైం కనుక ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోరి. మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. Thank you.